Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు కరువులో ధరలు. ఒక గ్రామంలో వ్యవసాయం అంతా చెరువుల కింద జరిగేది. ఆ గ్రామంలో ధనశ్రేష్ఠి అనే వర్తకుడు ఉండేవాడు. ఊరిలో ఉండే పొలాలు, తోటలు సగం పైగా ధనశ్రేష్ఠివే. ఒక ఏడు బొత్తిగా వర్షాలు లేక చెరువులన్నీ ఎండిపోయాయి, తోటలన్నీ ఎండిపోయాయి, నారుమళ్ళు ఎండిపోయి నాట్లు పడలేదు. ధనశ్రేష్ఠి తన దగ్గర ఉన్న ధాన్యం హెచ్చు ధరకు అమ్ముకున్నాడు. ఆ ధాన్యం కూడా అయిపోయింది. ధనశ్రేష్ఠి ఉండే గ్రామంలోని చెరువులో అట్టడుగున కొద్దిపాటి నీరు ఉండిపోయింది. అది కాలువకు ఎక్కదు, చేలకు పారదు. ధనశ్రేష్ఠి ఆ నీటిని పీపాలతో పట్టుకుపోయి తన మామిడి తోటను బ్రతికించుకోగలిగాడు. ఆ తోట ఆ ఏడు బ్రహ్మాండమైన కాపు కాచింది. తిండి గింజలు దొరకని దశలో ఊరి వాళ్ళు శ్రేష్ఠిగారి మామిడి పళ్ళు కొనుక్కుని తినటానికి రాసాగారు. శ్రేష్ఠి ఒక్కొక్క పండు అర్ధ రూపాయి చెప్పాడు. లోగడ ఈ శ్రేష్ఠే ఇవే మామిడి పళ్లను వంద రెండు రూపాయలకు అమ్మాడు. గ్రామస్తులు ఆ మాట అంటే శ్రేష్ఠి కరువులో ధరలు ఇలాగే ఉంటాయి అన్నాడు. అయితే గ్రామస్తుల దగ్గర డబ్బు లేదు. ఉన్న డబ్బంతా శ్రేష్ఠికే ఇచ్చి వాళ్ళు ధాన్యం కొనుక్కున్నారు. కొనటానికి డబ్బు లేని వాళ్ళు రుణపత్రాలు రాసి పళ్ళు కొనుక్కోండి అన్నాడు శ్రేష్ఠి. రుణపత్రం తీర్చే మాట తర్వాత చూసుకోవచ్చునని ఆకలి బాధ తీరటానికి రుణపత్రాలు రాసి శ్రేష్ఠి వద్ద ప్రజలు మామిడి పళ్ళు కొనుక్కొని తినేశారు. ఈ అవకాశం మళ్ళీ రాదని శ్రేష్ఠి తన చిత్తం వచ్చినట్టుగా వడ్డీ వేసి పత్రాలు రాయించుకున్నాడు. కరువు పోయింది. వర్షాలు పడి చెరువులు నిండాయి. మళ్ళీ తోటలు పొలాలు కళకళలాడాయి. అయితే ఊళ్ళోని రైతులకు శ్రేష్ఠి బాధ మాత్రం పోలేదు. తోటలోని కాపు అంతా శ్రేష్ఠి బాకీల కింద వసూలు చేసుకున్నాడు. పొలాలు లేని వాళ్ల చేత వెట్టి చేయించుకున్నాడు. శ్రేష్ఠి బాధ నుంచి తమను కాపాడమని గ్రామస్తులు గ్రామాధికారిని అడిగారు. గ్రామాధికారి శ్రేష్ఠిని పిలిపించి, వీళ్ళంతా బ్రతికి ఉన్నంతకాలము నీకు వెట్టి చేసినా మీ బాకీ తీరదు. ఎంతో కొంత తీసుకుని వాళ్ళ పత్రాలు వాళ్లకు ఇచ్చేయండి అని సలహా ఇచ్చాడు. శ్రేష్ఠి అందుకు ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు.
అలా అయితే ఇంకో పద్దు కూడా చూడవలసి ఉంది. ఊళ్ళో అన్ని తోటలు ఎండిపోగా మీ ఒక్కరి తోట ఎలా బ్రతికింది? చెరువు నీరు పీపాలతో పోయించారు కదూ, మీరే గ్రామ ప్రజలకు అప్పుపడ్డారు అన్నాడు గ్రామాధికారి. అదేలా అన్నాడు శ్రేష్ఠి. చెరువు నీరు నీ సొత్తు కాదు, గ్రామం ఉమ్మడి సొత్తు. పీపా నీటి ఖరీదు పది రూపాయల చొప్పున నువ్వు గ్రామస్తుల నుంచి ఎంత వెలగల నీరు కొనుక్కున్నావో లెక్క కట్టిస్తాను అన్నాడు గ్రామాధికారి. అన్యాయం, ఒక్క పీపా నీరు పది రూపాయలా అన్నాడు శ్రేష్ఠి. అవును, కరువులో ధరలు అట్లాగే ఉంటాయి అన్నాడు గ్రామాధికారి. శ్రేష్ఠి తాను బాకీల కింద పుచ్చుకున్నదంతా ఎవరిది వారికి ఇచ్చేసి వెట్టి చేయించుకున్న వాళ్లకు కూలీ ఇచ్చుకొని రుణపత్రాలు అన్నీ చింపేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.